యస్మిన్ యథా వర్తతే యో మనుష్యః తస్మిన్ తథా వర్తితవ్యం సధర్మః. ఎవడు నీతో ఎలా ప్రవర్తించాడో వాడితో నువ్వు అలానే ప్రవర్తించు, అదే ధర్మం. ఇది ఎందుకు చెప్పాను అంటే సరైన సమయంలో దీన్ని మీరు సరైన విధంగా ఉపయోగించుకుంటే మన జీవితం చాలా బాగుంటుంది. అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఓట్ చేయడానికి వెళ్తున్నారా మరి? ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కదా. అండ్ నేను కూడా వెళ్తున్నాను, ఓట్ చేస్తాను, ఖచ్చితంగా ఓట్ చేస్తాను. అండ్ నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం ఈరోజు ఎవరికైతే ఓట్ చేస్తామో వారిపైన మన నెక్స్ట్ 5 ఇయర్స్ భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఎవరిని గెలిపిస్తే వాళ్ళు మనకి మంచి చేస్తారు, వాళ్ళకి మాత్రమే ఓట్ చేయండి. ఈ రాజకీయాల గురించి అండ్ పార్టీల గురించి మనకు అవసరం లేదు. మనం చదువుకుంటున్నాం, మనం జాబ్స్ కోసం ఒక జాబ్ ఆస్పిరెంట్స్ కాబట్టి మనకి ఈ పార్టీ ఫీలింగ్స్తో సంబంధం లేకుండా మనకి ఎవరైతే మంచి చేస్తారో సో వాళ్ళకి మనం ఓట్ చేసి గెలిపించుకుందాం. అండ్ చాలామందికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, మనం మన ఇంట్లో వాళ్ళని మార్చలేమా? మనం చదువుకున్నాం కదా, సో మనం మాత్రమే ఈ డబ్బు లేదా వస్తువులు లేదా మిగతా ఏదైనా థింగ్స్ తీసుకోకుండా ఓట్ చేస్తాం సరే. సో మరి మన ఇంట్లో వాళ్ళని మనమే మార్చుకోలేకపోతే ఇంకెవరు మారుస్తారు? ఒక విషయం ఏంటంటే ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే నేను ఎవరిని ఉద్దేశించి కాదు, బట్ చెప్తున్నాను, ట్రూ ఫ్యాక్ట్ చెప్తున్నాను. ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు అమౌంట్ తీసుకొని మనం ఓట్ చేసామనుకోండి, లేదా ఒక వస్తువు తీసుకొని ఓట్ చేసామనుకోండి, సో వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ మనం ఏదైనా అవసరం అనుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు డబ్బులు తీసుకున్నారు కదా, సో మాకు అవసరం లేదు అని మనల్ని తోసేస్తారు. సో వాళ్ళకి కూడా ఇప్పుడు అదే కావాలి. మనం డబ్బులు తీసుకొని కానీ ఏదైనా థింగ్స్ తీసుకొని కానీ మనం ఓట్ చేసామనుకోండి, సో వాళ్ళు ఈజీగా మన మొహం మీద తన్నేయొచ్చు అనమాట. తర్వాత ఇంకా అవసరం లేదు, మీరు కూడా డబ్బులు తీసుకొని చేశారు కదా కాబట్టి మేము ఇంకా మీ మాట వినము అని. కాబట్టి మనం మారడమే కాకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మార్చుదాము. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అనుకుంటే ఒక చిన్న విలేజ్, ఒక వార్డ్ తీసుకుందాం. ఒక వార్డ్లో 75% అనేది మనం డబ్బులు తీసుకోకుండా ఒక థింగ్స్ తీసుకోకుండా ఓట్ చేసామనుకోండి, అప్పుడు ఆ వీధిలో ఆ వార్డ్ మెంబర్ ఎవరైతే ఉన్నారో పోటీ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా భయపడతారు. ఈ 75% ఓట్స్ అనేవి మనకి డబ్బులు తీసుకోకుండా వేస్తున్నారు అంటే మనం ఖచ్చితంగా వాళ్ళ డిమాండ్స్ అనేది పరిష్కరించాలి అని. అలాగే ఒక విలేజ్లో 75% మెంబర్స్ ఎవరైతే ఇలా అమౌంట్ కానీ థింగ్స్ కానీ వేరే ఏది లోబడకుండా ఓట్ చేశారనుకోండి, సో వాళ్ళ మీద వాళ్ళకి భయం ఉంటుంది. ఈ ఎలక్షన్లో ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళకి భయం ఉంటుంది. అలాగే ఒక మండలం, అలాగే ఒక జిల్లా, ఇలా ప్రతి దాంట్లో నేను ఎందుకు మన పేరెంట్స్ని మన ఇంట్లో వాళ్ళని మార్చమంటున్నాను అంటే మనకి 75% పైగా ఏది తీసుకోకుండా ఏది ఆశించకుండా మనం ఓట్ చేసామనుకోండి, సో ఖచ్చితంగా ఆ నాయకుడు అనేవాడు భయపడతాడనమాట. సో భయపడి మన డిమాండ్స్ని నెరవేర్చడానికి ముందుకు వస్తారు. సో నా ఆలోచన అయితే ఈ విధంగా ఉంది. నా ఆలోచన మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా ఆలోచన అయితే ఇలా ఉంది. ఒకవేళ వీలైతే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ కూడా చేయండి. బట్ ఇది ట్రూనే కదా. సో మనం చదువుకున్న వాళ్ళం మనం మాత్రమే కాకుండా మన పేరెంట్స్ని అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ని అండ్ మన రిలేటివ్స్ని అండ్ మన ఫ్రెండ్స్ని కొంచెమైనా మార్చుదాము. నెక్స్ట్ 5 ఇయర్స్ మన భవిష్యత్ అనేది వేరొక నాయకుని చేతిలో ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా సరైన నాయకుడిని మనం ఎన్నుకోవాల్సి ఉంటుంది. మనకి దేవుడు రాసిన భవిష్యత్తును అయితే మనం మార్చుకోలేము, కానీ నెక్స్ట్ 5 ఇయర్స్ ఏదైతే మనకి ఈ నాయకులు వచ్చి చేసే భవిష్యత్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది మనము మార్చుకోవాలి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ వస్తారు, అన్నీ ఏవైనా పథకాలు పెడతారు, అందరికీ లబ్ధి చేకూరుస్తున్నారు. బట్ మన ఎడ్యుకేషన్ పర్పస్ వచ్చేసరికి నిరుద్యోగులకి ఏ ఒక్కరు మనకి సాయం చేయడానికి ముందుకు రావట్లేదు. సో వీటన్నింటినీ దృష్టి పెట్టుకొని సరైన నాయకుడిని ఎన్నుకోండి. నేను కూడా వెళ్తున్నాను. సో అందరూ కూడా ఓట్ చేయండి. మనం మన ఓటు హక్కుని వినియోగించుకుందాము అండ్ సరైన సమాజాన్ని మన వంతుగా మన బాధ్యతగా మనం నిర్మిద్దాము. ఓకే, ఆల్ the best అందరికీ కూడా. సో ఇంకేం చెప్పాలి, ఇంకేం లేదు కదా, అందరూ బాగానే ఉన్నారు కదా. చాలా రోజులయ్యింది కదా నేను మీ అందరినీ కలిసి. అండ్ లాస్ట్ థింగ్ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. యస్మిన్ యథావర్తతేయో మనుష్యః తస్మిన్ తథావర్తితవ్యం సధర్మః. ఎవడు నీతో ఎలా ప్రవర్తించాడో వాడితో నువ్వు అలానే ప్రవర్తించు, అదే ధర్మం. ఇది ఎందుకు చెప్పాను అంటే సరైన సమయంలో దీన్ని మీరు సరైన విధంగా ఉపయోగించుకుంటే మన జీవితం చాలా బాగుంటుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో అందరికీ నమస్కారం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.